ఓం శనిశ్చరాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయినే నమః. ఓం శరణ్యాయ నమః. ఓం వరేణ్యాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సురవంద్యాయ నమః. ఓం సురలోకవిహారిణే నమః. ఓం సుఖాసనోపవిష్టాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం ఘనాయ నమః. ఓం ఘనరూపాయ నమః. ఓం ఘనాభరణధారిణే నమః. ఓం ఘనసార విలేపాయ నమః. ఓం కత్యోదాయ నమః. ఓం మందాయ నమః. ఓం మందచేష్టాయ నమః. ఓం మహానీయ గుణాత్మనే నమః. ఓం మర్త్యపావనపదాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం ఛాయాపుత్రాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శరతూనీరధారిణే నమః. ఓం చరస్థిరస్వభావాయ నమః. ఓం చంచలాయ నమః. ఓం నీలవర్ణాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నీలాంజననిభాయ నమః. ఓం నీలాంబర విభూషాయ నమః. ఓం నిశ్చలాయ నమః. ఓం వేద్యాయ నమః. ఓం విధిరూపాయ నమః. ఓం విరోధధార భూమయే నమః. ఓం భేదాస్పద స్వభావాయ నమః. ఓం వజ్రదేహాయ నమః. ఓం వైరాగ్యదాయ నమః. ఓం వీరాయ నమః. ఓం వీతరోగభవాయ నమః. ఓం విపత్పరంపరేశాయ నమః. ఓం విశ్వవంద్యాయ నమః. ఓం గ్రద్దవాహనాయ నమః. ఓం గూఢాయ నమః. ఓం కూర్మాంగాయ నమః. ఓం కురూపిణే నమః. ఓం కుత్సితాయ నమః. ఓం గుణాఢ్యాయ నమః. ఓం గోచరాయ నమః. ఓం అవిద్యామూలనాశాయ నమః. ఓం విద్యా విద్యాస్వరూపిణే నమః. ఓం ఆయుష్యకారణాయ నమః. ఓం ఆపదూర్ధర్తే నమః. ఓం విష్ణుభక్తాయ నమః. ఓం వశినే నమః. ఓం వివిధాగమవేదినే నమః. ఓం విధిస్తుత్యాయ నమః. ఓం వంద్యాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం గరిష్ఠాయ నమః. ఓం వజ్రాంకుశధరాయ నమః. ఓం వరదాభయహస్తాయ నమః. ఓం వామనాయ నమః. ఓం జ్యేష్ఠాపత్ని సమేతాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం మితభాషినే నమః. ఓం కష్టౌఘననాశాయ నమః. ఓం పుష్టిదాయ నమః. ఓం స్తుత్యాయ నమః. ఓం స్తోత్రగమ్యాయ నమః. ఓం భక్తివశ్యాయ నమః. ఓం భావనే నమః. ఓం భానుపుత్రాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం పావనాయ నమః. ఓం ధనుర్మండల సంస్థాయ నమః. ఓం ధనదాయ నమః. ఓం ధనుష్మతే నమః. ఓం తనుప్రకాశదేహాయ నమః. ఓం తామసాయ నమః.
ఓం అశేషజనవంద్యాయ నమః. ఓం విశేషఫలదాయినే నమః. ఓం వశీకృతజనేశాయ నమః. ఓం పాశూనాం పతయే నమః. ఓం కేచరాయ నమః. ఓం ఖగేశాయ నమః. ఓం ఘననీలాంబరాయ నమః. ఓం కాఠిన్యమానసాయ నమః. ఓం ఆర్యగణస్తుత్యాయ నమః. ఓం నీలఛత్రాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గుణాత్మనే నమః. ఓం నిరామయాయ నమః. ఓం నింద్యాయ నమః. ఓం వందనీయాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం దివ్యదేహాయ నమః. ఓం దీనార్తిహరాయ నమః. ఓం ధన్యనాశకరాయ నమః. ఓం ఆర్యాజనగణ్యాయ నమః. ఓం క్రూరాయ నమః. ఓం క్రూరచేష్టాయ నమః. ఓం కామక్రోధకారాయ నమః. ఓం కలత్రపుత్రశత్రుత్వకారకాయ నమః. ఓం పరిపోషితభక్తాయ నమః. ఓం పరభీతిహరాయ నమః. ఓం భక్తసంగ మనోభీష్ట ఫలదాయ నమః. శని అష్టోత్తర శతనామావళి సమాప్తం.